అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసం రెండవ తేదీ శుక్రవారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. కన్యా రాశి వారికి ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. స్నేహితులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి వ్యాపార విస్తరణకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు లభిస్తాయి. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగులకు అధికారుల ఆదరణ లభిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. గృహప్రవేశ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. ఏ పని ప్రారంభించినా ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు. వ్యాపారంలో ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక లావాదేవీలు గతం కంటే మరింత ఆశాజనకంగా ఉంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన వ్యాపారం లాభసాటిగా సాగున. ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఆనందంగా ముందుకు సాగుతారు. చిన్న తరహా పరిశ్రమలకు ఆశించినటువంటి పెట్టుబడులు అందున. నిరుద్యోగ ప్రయత్నాలు సానుకూలమవును. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనుల్లో జాప్యం కలిగినప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. ఆర్థిక విషయాలు ఆశాజనకంగా సాగున. దీర్ఘకాలిక రుణాలు కొంతమేరకు ఊరట లభిస్తాయి. నిరుద్యోగులకు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు లభిస్తాయి. ఆప్తుల నుంచి శుభ కార్యక్రమాల ఆహ్వానాలు అందిన. కొన్ని వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సూచనలు ఆచరించడం చాలా మంచిది. కుటుంబంలో ఆకస్మిక నిర్ణయాలను తీసుకుంటారు. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. కుటుంబ సమస్యలు నిదానంగా పరిష్కరించుకుంటారు. చేపట్టిన పనుల్లో కొంత జాప్యం కలిగినప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. బంధువులతో మాట పట్టింపులు తొలగున. ప్రయాణాలలో నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధించే అవకాశం ఉంది. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అన్ని రంగాల వారికి ఆశలు నెరవేరును. నూతన కార్యక్రమాలు ప్రారంభించడానికి శ్రీకారం చుడతారు. బంధువుల నుంచి అందినటువంటి సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. పెద్దలతో కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ గురించి సంప్రదింపులు, నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగున. నూతన వాహనం కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. లక్ష్యంపై ఏకాగ్రత తగ్గకుండా చూసుకోవాలి. కొన్ని సందర్భాలలో నిపుణుల సలహాలు మేలు చేస్తాయి. ఉద్యోగంలో మీ యొక్క పై అధికారుల సహకారం లభిస్తుంది. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. గ్రహబలం అనుకూలిస్తుంది. ప్రారంభించినటువంటి పనిలో మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. మనస్తాపానికి గురి చేసే అంశాలను దరిచేయనీయవద్దు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చెయ్యవద్దు. ఆత్మీయుల సహకారం లభిస్తుంది. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే ఆస్కారం ఉంది. ప్రారంభించబోయే పనిలో విజయావకాశాలు పెరిగిన.
భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. లక్ష్య సాధనలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా పెద్దగా ఇబ్బంది పెట్టవు. మీ యొక్క పనితీరుకు పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క బుద్ధిబలంతో కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. ఇబ్బంది కలిగించే సంఘటనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. మీ యొక్క రంగాలలో ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందకరమైనటువంటి క్షణాలను గడుపుతారు. మీ యొక్క రంగాలలో సందర్భానుసారంగా ముందుకు సాగితే శుభ ఫలితాలు అందును. మీ పట్టుదలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అదృష్ట ప్రాప్తి కలదు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. కీలక విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకోవాలి. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. శుభ ఫలితాలను అందుకుంటారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మనోబలాన్ని తగ్గించే సంఘటనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయవద్దు. అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. గొప్ప భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయమనే చెప్పవచ్చు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఏర్పడడం. కుటుంబ సభ్యులకు శుభకాలమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగునం. ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. అధికారుల వద్ద కాస్త జాగ్రత్త వహించాలి. అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. ఆ మేరకు కొత్త నైపుణ్యాలను సంపాదిస్తారు. kanya rasi వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.